హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు Anand nature love YouTube channel guys. చూడండి, చూసి ఆనందించండి, ఓకేనా గైస్? సబ్స్క్రైబ్ చేసుకోనా ప్లీజ్. అంటే ఒక విషయం చెప్తున్నాను, నిజంగా అంటే చాలా బాధాకరం విషయం. చాలా మంది చాలా రకాలుగా ఎలా మోసపోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా బాగా పూర్తిగా చెప్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి గైస్, ఓకేనా? అది ఏంటంటే ప్రతి ఒక్కరు మొబైల్ ఎందుకు కొనుక్కుంటారు? ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది మొబైల్ అంటే. ఏదో చిన్నగా టిక్ టాక్ చేసేది కానీ, ఏదైనా ఫోటో తీసుకునేది కానీ బాగుంటుందని చాలామంది కొనుక్కుంటారు మొబైల్, ఓకేనా? ఇప్పుడు పల్లెటూరులో ఎందుకు కొనుక్కుంటారు? ఫోన్ మాట్లాడే కావాలా, ఓన్లీ ఫోటో కొని వీడియో కొని అట్లా కావాలనుకుంటారు. ఎందుకు కొనుక్కుంటారు పల్లెటూరులో? ఏదన్నా ఫోటోలు గీటలు తీసుకుంటే బాగా వస్తారా, బాగుండాలరా అని పైసలు పాపం ఉన్ని లేకపోని చాలా రకాల ఇబ్బంది పడి పల్లెటూరులో రైతు పిల్లలు కానీ తీసుకుంటారు. చాలా ఇట్లా గరీబ్ మనుషులు కూడా ఆ రేట్ ఉండదురా అంటే కానీ తీసుకుంటారు. ఎందుకే? అది కెమెరా బాగా వస్తుందిరా, దాంట్లో మెమరీ బాగుందిరా, ఆ ఫీచర్ బాగున్నారా అని చాలా రకాలుగా చాలా మంది తీసుకుంటారు పిల్లలు. చాలా ఇబ్బంది మోసం పోతారు. మీరు అబద్ధమని అనుకోండి, నిజమని అనుకోండి, అదొక విషయం మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. మొబైల్ తీసుకుంటాం, అది 40,000 50,000 60,000 తీసుకుంటారు. చాలా కష్టం పడి అది రూపాయి రూపాయి వెనక్కి పెట్టుకొని, లేకుంటే ఈఎంఐ ద్వారా అట్లా లోన్ తీసుకొని అది ఇది చేసుకొని తీసుకుంటారు మొబైల్. అన్నన్ని పైసలు పెట్టి తర్వాతగా ఒక నెల 15 రోజులు వాడినాక నీకు అప్డేట్ వస్తుంది. నీకు అప్డేట్ వచ్చినాక ఏం చేస్తావు? డైరెక్ట్ అప్డేట్ చేసుకుంటావు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏమని, చెప్పిన ఆయన కూడా చెప్పేది ఏమని, మొబైల్ స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. వాడు కంపెనీ కూడా అదే చెప్తాడు నీకు, మొబైల్ పర్ఫెక్ట్ నడుస్తుంది, పని చేస్తుంది, బ్యాటరీ బాగుంటుంది, ఓ ఇంక ఫీచర్ దాంట్లో కొత్త ఫీచర్ ఇస్తాను నీకు, మరి మెమరీ కార్డ్ మెమరీ ఎక్కువ ఇస్తాను, అన్ని ఫీచర్లు మరి ఇంకా హైలైట్ ఉంటుంది, దాన్ని చూస్తే వావ్ అనాలనేటట్లా వాడు కంపెనీ వాడు కూడా నీకు చెప్తాడు. అది అప్డేట్ కూడా అలాగే ఇచ్చింటాడు నీకు. తీరా మనం అప్డేట్ చేసుకుంటే దాంట్లో ఉండే మతి అంతా పోయిస్తుంది, దాంట్లో ఉండే మతి మొత్తం పోతుంది. వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కన్ఫర్మ్ ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికి బేకైతే వానికి ఈ ప్రతి ఒక్కటి ఈ మొబైల్ ద్వారా ఎంత మోసం పోతున్నారో పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కొనుక్కునే వాళ్ళు. అది మొబైల్ 40,000 50,000 పెట్టి ఎందుకు తీసుకుంటున్నారు చెప్పండి గాయస్. అది మనకు ఫోటో బాగా వస్తుంది, లేకపోతే దాంట్లోన మనకి ఏమైనా గేమ్ ఆడాకి మెమరీ కానీ ప్రతి ఒక్కటి పర్ఫార్మెన్స్ బాగుంటావనే తీసుకుంటారు చాలామంది. చాలా రకాల మోసం పోతారు, తెలియదు మీకు. నిజంగా చెప్తున్నా, మొబైల్ తీసుకున్నాక ప్రతి ఒక్కరూ అప్డేట్ చేసుకోవద్దండి. ఇది కన్ఫర్మ్ నేను చెప్పే సొల్యూషన్. దాని గురించి నాకు బాగా తెలుసు. మీరు కాకపోతే మీరు దీని గురించి ఎవరైనా అడుక్కోండి, కనుక్కోండి. ఈ మొబైల్ కంపెనీ ఆయన ఎట్లా చేస్తారంటే, మనకి తెలియదు కదా, మనం గొర్రెలని చాలా మంది చెప్తుంటారు వీడియోల్లో కూడా. అది నిజంగా అంటే మనం గొర్రెలు. అది ఎలా అంటే అది అప్డేట్ వచ్చిందని మనం అప్డేట్ చేసుకుంటాము. అది నిజంగా అంటే వాడు అంత టుస్ అంటాడు. ఫస్ట్కి ఊరించి ఊరు ఎవరు చేస్తాడు, ఎందుకంటే కెమెరా బాగా ఇస్తాడు, నీకు మెమరీ ఇస్తాడు, నీకు కలర్ ఇస్తాడు, మొబైల్ దాంట్లో ఫీచర్ మస్తు ఇస్తాడు. మనం తీసుకున్నాక 15 రోజులు 20 రోజులకి మనం వాడుకున్న దాన్ని బట్టి దాంట్లో నా ఫీచర్ మొత్తం తగ్గిస్తాడు. ఎందుకంటే అది మనం ఎన్నో కష్టాలు పడి 70-80 వేలు పెట్టి మొబైల్ తెచ్చుకుంటాము. అది ఐఫోన్ అవని, స్మార్ట్ ఫోన్ అవని, చిన్న మొబైల్ అని పెద్ద మొబైల్ అవని, ప్రతి ఒక్కటి ఎవడో డౌన్ చేసి పారేస్తాడు. అంత సిస్టమ్ అంతా వాని చేతిలో ఉంటుంది, మన చేతిలో ఏముండదు ఉండదు. ఓన్లీ మనం చేసే పని ఒకటే ఒకటి, మనకు ఆప్షన్ ఇచ్చింటాడు, మనం దాన్ని అప్డేట్ చేసుకోకూడదు. ఇది రియలో. ఇది మీకు కావాలంటే ఎవరినైనా పెద్ద పెద్ద వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళని కూడా కనుక్కోండి. ఇది నిజం. అది రిటర్న్ మనం చేసుకోవడానికి కాదు. మొబైల్ ఎంతో బాగా వచ్చే మొబైల్ అది మూడు పంగలు అయిపోతుంది, మీకు అస్సలు తెలియదు దాని గురించి. మొబైల్ తీసుకున్నాక అస్సలు అప్డేట్ చేసుకోవద్దండి ప్లీజ్. చాలా మంది అరే నా మొబైల్ సరిగ్గా రాదురా, నా కెమెరా సరిగ్గా రాదురా, చాలా బాధపడి బాధపడి మొబైల్ ఎంత ఇష్టం పడి తీసుకొని వాడు ఎంత కష్టం నరకం అనుభవిస్తాడు. తర్వాత డబ్బులు పోయినాక వాడు తీసుకునేది చాలా మంది ఈ పల్లెటూరులో ఇప్పుడు వచ్చి ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి కెమెరా బాగుండాలా అని చాలా మంది తీసుకుంటారు. గేమింగ్ బాగుంటుందిరా, ఇది బ్యాటరీ బాగుంటుందిరా అని తీసుకుంటారు చాలా మంది. అట్లా వాడు ఏం చేస్తాడంటే కంపెనీ వాడు మీకు అప్డేట్ అది ఊరించి ఊరు అంటే ఇదే అది ఇది చేస్తానని చెప్పి మీరు అప్డేట్ కొట్టినాక మొత్తం కెమెరా డౌన్ చేసి పారేస్తాడు, కెమెరా కలరింగ్ దాన్ని మొత్తం అంతా షేడ్ చేసి పారేస్తాడు. తర్వాత మీ బ్యాటరీ ఎంత ఫాస్ట్, మీరు 10 నిమిషాలకే ఫుల్ ఛార్జర్ అయ్యేది అర్ధ గంట గంట పెడతాడు. ఇప్పుడు దాన్ని ఎట్లా పెడతాడంటే ఫస్ట్ నువ్వు తీసుకున్నాక మొబైల్ తెచ్చి చూడండి మీరు కావాలంటే, ఫాస్ట్ ఛార్జర్ అంటే మీకు 10 నిమిషాలు 15 నిమిషాల లోపల మొత్తం పూరా అంటే 100% అవుతుంది. కానీ అది అప్డేట్ చేసుకున్నాక మీకు గంట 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 ఒక గంట పెట్టాల్సి వస్తుంది. మనం ఏమనుకుంటాం, తొందరగా కావాలరా మనకి రీఛార్జ్ అని మనం తీసుకుంటాం. అప్పుడు ఏం చేస్తాడు వాడు, అది అప్డేట్ చేసుకున్నాక డౌన్ చేసి పారేస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాము, కెమెరా పోయింది, బ్యాటరీ పోయింది, దీని అమ్మ మొబైల్ అని మెంటల్ వేసి ఎవడన్నా కూడా మెంటల్ వాడు పచ్చి పిచ్చి పగలు కొడతాడు. పగలు కొట్టి అవి డబ్బులు వేస్ట్, ఇన్ని రోజులు కష్టం పడి పైసలు పెట్టుకున్న అవి వేస్ట్, అది మొబైల్ వేస్ట్, అంతా వేస్ట్. ఎదురు లాభం గుద్దు లాభం అంటే ఇట్లే ఉంటుంది. కానీ నిజంగా చెప్తున్నానా, మీరు అస్సలు అప్డేట్ చేసుకోవద్దన్న మొబైల్. అది ఐఫోన్ అవని, మామూలు ఫోన్ అవని, యా ఫోన్ అవని, మీకు కావాలి, మీకు ఫస్ట్ ఏమైతే ఇచ్చింటాడో అది కరెక్ట్ ఉంటుంది. వాడి తర్వాత మీ కెమెరా కెమెరా అని సూపర్, ఇది దీంట్లో బాగుంటుంది దాంట్లో బాగుంటుంది అని ఇచ్చి వాని ఆయనలో కంపెనీ ఆయనలో మొత్తం మోసం చేస్తారనేది ఎవరికి తెలియదు. ఒక ఇప్పుడు చెప్పిన ఆయన కూడా ఎట్లా చెప్తారంటే మీకు ఏం లేదన్నా, మీరు మొత్తము కెమెరా అంటే వావ్ అంటారు, కెమెరా చూస్తే వావ్ అంటారు. కానీ తీరా అది అప్డేట్ చేసుకున్నా చెప్పేవాడు ఎలా చెప్పాలి? మొబైల్ తీసుకున్నాక మీరు అప్డేట్ చేసుకుంటే ఈ రకం ఉంటుంది, యా రకం మీకు ఫీచర్ లోపల బాగుంటుంది, కానీ కెమెరా తక్కువ చేస్తాడు, దాంట్లో ఇది బ్యాటరీ తక్కువ చేస్తాడు, దాంట్లో ఫీచర్ డౌన్ చేస్తాడు, చాలా స్లో చేసేస్తాడు ఇంక మొబైల్ని అనేది ఎందుకు చెప్పడం లేదు? ఈ చెప్పేవాళ్ళు మొబైల్లో టిక్ టాక్ లాగా చూడండి, ఎక్కడైనా చూడండి, మీరు ఇంత క్లియర్ కట్గా యా కొడుకు చెప్పుడని నన్ను బాగా నమ్ముతాను. మీరు ఏమనుకుంటారు గాయస్, ఇది అవునా కాదా చెప్పండి. చెప్పేవాడు ఏమంటాడు, ఇది కెమెరా సూపర్ ఉంటుంది, అవు కెమెరా సూపర్ ఉంటుంది, మొబైల్ సూపర్ ఉంటుంది, దీంట్లో ఫీచర్ ఇలా ఉంటుంది అని కన్ఫర్మ్ చెప్తావు. కానీ తెలుగుని గొర్రెలకి నువ్వు చెప్పాలి ఏమని, అరే గొర్రెలు ఇది మీరు మొబైల్ తీసుకున్నాక మరి అప్డేట్ చేసుకుంటే ఇలా ఇలా అయిపోతావు చూడి, కానీ అప్డేట్ చేసుకోవద్దండి, మీకు నచ్చితే మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే వద్దు. అది అప్డేట్ చేసుకోవడం వల్ల మీరు ఉండే దాంట్లో నా మతి అంతా పోతుంది, మీరు పెట్టిన పైసలు ఇంకా ఇది నీళ్ళ పోసిన పన్నీర్ అయిపోతుంది. అరే వాడుకోవాలని అని ఈ చెప్పిన ఆయన కూడా చెప్పాలి, అట్లా చెప్పురు, ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని మా నాయనలో ఇది నేను 15 రోజులు వాడాను, నెల వాడాను, సూపర్ ఉంటుంది అంటాడు. ఒక నెల నెలన్నర అయినాకనే, 2 నెలలు అయినాకనే వాడు అప్డేట్ ఇస్తాడు. వాళ్ళకి చెప్పే వాళ్ళకి మొబైల్ ఎందుకు ఇస్తాడంటే, ఇది ఇట్లా ఊరించి ఊరు తయారు చేసి మేము మీకు డబ్బులు ఇస్తాము, మీరు ఇట్లా చెప్పాలా అని వాళ్ళు డబ్బులు తీసుకొని చెప్పే వాళ్ళే నాకు తెలిసి. ఇట్లా నాలాక మగవాడు ఎవడన్నా ధైర్యం చేసి ఈ కంపెనీలు ఇట్లా చేస్తారు, ఇట్లా మోసం చేస్తారు అని చెప్పే మగవాడు ఎవడన్నా ఉంటే ముందుకు దామను షెడ్ కూడా చెప్తాను మా నాయనలకి, ఈ కెమెరా ఇట్లా ఉంటుంది, అది ఇట్లా ఫీచర్ ఇట్లా డౌన్ అయిపోతాయి అని చెప్పే మగవాడు ఎవడన్నా ఉంటే, అంటే రియల్ చెప్తాను మగవాడు ఏమని దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ కన్ఫర్మ్ చెప్పాలా. వాడు డబ్బులు తీసుకున్నవాడు ఏం చెప్తాడో తెలుసా, ఇదనా తీసుకుంటే దాని కథ దోముంటుందనా, అసలు మీరు చూసే దాని కథ దోముంటుంది అంటాడు. వానికి ఏమి ఎన్ని రోజులు ఇస్తాడు, 15 రోజులు 20 రోజులు నెల ఇస్తాడు. ఆ మొబైల్ మొత్తం వాడతాడు, వాడి దాని గురించి ఫీచర్ దాంట్లో ఉండేది సంసారం మొత్తం చెప్తాడు, బాగుండదని చెప్తాడు, పైసలు ఇస్తారు మన ఆయనలు, ఈడు బాగుండదని చెప్తాడు. తర్వాత తీరా 2 నెలలు అయినాక చూస్తే మనం వాడేదాన్ని బట్టి దాంట్లో ఫీచరు మనం అప్డేట్ చేసుకున్నప్పుడు అంత పూరా డౌన్ అయిపోతుంది. నిజంగా దయచేసి చెప్తున్నాను, ఇది వీడియోని చాలా మంది మన రైతు పిల్లలు నిజంగా చెప్పాలంటే చాలా మోసం పోతారు. అప్డేట్ అస్సలు చేసుకోవద్దండి, దాని గురించి మీకు అస్సలు తెలీదు, ఉన్నిన మతే ఊడ్చుకొని పోతుందని ఈ వీడియో ద్వారా అందరికి చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇట్లా మగవాడు చెప్పాడురా కరెక్ట్ ఇదే అని. మీకు కావాలంటే మంచి ఒకటి మొబైల్ ఇప్పుడు కొనండి నా ఎదురుగా, దాన్ని కరెక్ట్ నా ఎదురుగా మీరు ఒక 2 నెలలు వాడండి.
వాడినాక మీరు అప్డేట్ వస్తుంది, అప్డేట్ వచ్చినాక మీరు అప్డేట్ చేయండి. అది కరెక్ట్. నీ బ్యాటరీ ఫుల్ ఫాస్ట్ ఛార్జర్ ఎక్కేది కూడా డౌనింగ్ తక్కువ అవుతుంది, నీది కెమెరా పర్ఫార్మెన్స్ కూడా తక్కువ అవుతుంది, దాంట్లో అది ఎర్రగా కనబడేది కెర్రిగైపోతుంది, ఏమబ్బా దాంట్లో స్లో అయిపోతుంది, మోషన్ బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది, చాలా అన్నీ ఊరించి ఊరిదారు చేసి నా కొడుకులు. కానీ ఒక్కడు నీకు ఇది మంచిగా ఉంటుంది, ఇది ఇట్లుంటుంది చూడు, ఇది చేసుకోవద్దండి, బాగా వాడకండి, ఇంకొక 10 ఏళ్ళు కానీ ఇదే మొబైల్ని వాడండి, మీకు బాగుంటుంది. మీరు రైతు పిల్లలు, మిగతా ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కానీ లేనివాడు వాడాలంటే ఒక 10 సంవత్సరాలు కూడా వాడచ్చు. ఇట్లుంటుంది చూడండి దీని ఫీచర్ అని చెప్పే మొగడు ఎవడు లేడు. ఊకే ఏమని చెప్తారు తెలుసా, లేదన్నా ఇది బాగుంటుంది చూడు, ఇది బాగుంటుంది, సూపరు, దీని ఊకే యాష్ కొడితే ఒకే వీడియో ఇట్లా అంటే ఫోటో దగ్గ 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 మెరిసిపోతుంది, ఒకే బందన. దాన్ని చూసి మీరు ఏమంటారు అసలు, ఓకే కెర్రిగా ఉన్నాడు ఎర్ర అయిపోతాడు సూపర్. అవునయ్యా, వాడు కంపెనీ వాడు కూడా సేమ్ అలాగే పెడతాడు, మంచిగా పెడతాడు, వాడు పెట్టలేడని కాదు పెడతాడు. అది కెమెరా గిమెరా అన్నీ సూపర్ పెట్టింటాడు. అది తీసుకున్నాక 2 నెలలకే అర్థమవుతుంది మనకు బురుగు. ఎందుకంటే వానికి మళ్ళా ఈ వీటి గురించి వానికి గిరే కావాలి కదా. లేకపోతే ఇప్పుడు నేను ఈ మొబైల్ని ఒక 5-6 సంవత్సరాలు వాడిన అనుకో ఎగ్జాంపుల్, దీన్ని కిందికి పారేయకున్నట్లుండి ఎప్పటికప్పుడే మనము అంటే దీంట్లో ఎక్కువ మెమరీ నింపుకోకుండా దీన్ని ఫ్రీ పెట్టుకొని ఏంటివంటే ఆ యాప్లు నింపుకోకుండా ఓన్లీ మనము ఫోన్ మాట్లాడేది, ఓన్లీ కెమెరా ఆటాడికే కొద్ది కొద్దిగా మనం యూట్యూబ్ మాదిరిగా అట్లా చూసి బాగా నీట్గా పెట్టుకొని బాగా పెట్టుకుంటే ఇది కనీసం అంటే ఎన్ని సంవత్సరాలైనా వాడచ్చు. మనం విచ్చలవిడిగా వాడి దాన్ని విచ్చలవిడిగా పారేసినప్పుడు ఏమవుతుందంటే తొందరగా పోతుంది. వానికి తెలుసు ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లలంతా ఎలా ఉండారంటే, నాకు ఈ కెమెరా బాగుండాలా, నాకు దాంట్లో ఫీచర్ బాగుండాలా, దాంట్లో మెమరీ బాగుండాలా, అట్లా ఏదో చాలా కోరికలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. నాకేమి ఇప్పుడు నన్ను వీడియో చేశాడు కాబట్టి నాకేమనుకుంటాను, నాకు కెమెరా బాగుంటే చాలరా, నాకేం అవసరం లేదంటాను, అంతే కదన్నా. వేరే వానికి వేరే రకం, అంటే నన్ను గేమింగ్ ఆడతాను, నాకు దాంట్లో అది బాగుండాలి అనుకుంటాడు. కొంతమంది ఏమంటారు, నాకు కాలింగ్ ఎక్కువ వస్తుంటుంది, కాలింగ్ తరపున వాటిల్లో కూడా ఫీచర్ బాగుండాలి అనిపిస్తుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. కానీ ప్రతి ఒక్కటి దాంట్లో అంతా సత్యనాశనం చేస్తాడు ఈ కంపెనీవాడు. దాంట్లో కూడా ఆల్రెడీ వాడు ఇచ్చింటాడు. తీసుకొని మొబైల్ తీసుకున్నాక మీ పేపర్ చూస్తే అర్థమవుతుంది, మీది మీరు డేటా మొత్తం తీసుకుంటాం మేము అని ఆల్రెడీ ఇచ్చింటాడు వాడు. అది గవర్నమెంట్ వాళ్ళు కూడా మీకు ఎవరు చెప్పురు, మీ డేటా మొత్తము వాని దగ్గర ఉంటుంది. మనం కొత్త మొబైల్ తీసుకుంటాం, దాంట్లో సిమ్ వేసుకొని వాడుకుంటాం కదా, మా మనమే మగవాళ్ళు మన దగ్గరే ఉండే సెల్ అనుకుంటాము. కానీ మన సంసారం మొత్తం వాడు తీసుకుంటాడు అనేది మీకు అస్సలు అర్థం కావడం లేదు. దాంట్లో ఒకటి ఉంటుంది, ఇది అట్లా వానికి మన చరిత్ర తెలియకూడదంటే దాంట్లో కూడా ఆప్షన్ ఇచ్చింటాడు, ఈకున్నట్లు కాదు ఇచ్చింటాడు. దాన్ని తెలుసుకొని కాసి కూడా మీరు కూడా బంద్ చేసుకోండి. అంటే డేటా అంటే మీరు ఏమనుకుంటారు, గూగుల్లో పోయి కాసి అది చూసే అది అనుకుంటారు, అది కాదు. మన డేటా అంటే ఇప్పుడు మనకి ఎక్కువ ఏం చేస్తుంటాను, నేను ఎక్కువ యూట్యూబ్ చేస్తున్నాను. యూట్యూబ్ చేస్తే దాని కెమెరా పర్ఫార్మెన్స్ నాకు అదే సూపర్ అనిపించినప్పుడు నేను వేరే మొబైల్ మీద నాకు ఎందుకు ధ్యాస ఉంటుంది? కాబట్టి నా చరిత్ర వీడు ఏమిటిని దాని మొబైల్ని ఎక్కువ టచ్ చేస్తున్నాడు అనేది డేటా మొత్తం వానికి పోతుంది. వాడు నా కెమెరాని డౌన్ చేస్తాడు, నా అది బ్యాటరీ ఛార్జర్ తక్కువ చేస్తాడు. ఎందుకంటే ఇంకొక నెక్స్ట్ మరి మొబైల్ కొనుక్కోవాలి కదా, ఈ మొబైల్ తొందరగా పారేయాలి కదా నేను అని అట్లా చేయడం వల్ల ఇట్లా అవుతుంది. చాలామంది మీకు చెప్పేవాళ్ళు కూడా యూట్యూబ్లో కొట్టి చూడండి, ఈ మొబైల్ ఎలా ఉండదంటే దాని గురించి సుమారు 2-3 లక్షల కోటి మంది చెప్తుంటారు. ఈ మొబైల్ ఎట్లుందో, ఈ కెమెరా ఎట్లుండదు, ఊరించి ఊరు ఎవరు చేస్తారు అనేది ఇదే. వన్ ఆయనకి డబ్బులు తీసుకొని చేసుకుంటారు ప్రమోషను, ఆ కంపెనీ వాళ్ళు ఇస్తుంటారేమో నాకు తెలిసి. ఆ మొబైల్ కూడా ఇస్తాడు వాడు, కంపెనీ వాడు. వాడుకొని దాని గురించి చెప్పుకోండి, మీరు ఒక నెల పెట్టుకోండి అని వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళు తీసుకొని డబ్బులు తీసుకొని మొబైల్ తీసుకొని అన్ని చెప్పి మా ఈడు డబ్బులు యూట్యూబ్లోనే కమాయిస్తాడు, అక్కడ వాడు ఇచ్చేది కొడతాడు వీడు ఎవడు చెప్పేవాడు. కానీ మధ్యన మనము మోసం పోతాము. అప్డేట్ చేసుకోవద్దండి. తర్వాత దాంట్లో మన ఫీచర్ మనకి తెలియకూడదంటే దాంట్లో కూడా ఆప్షన్ ఉంటుంది. మీకు చదువు లేకపోతే చదువుకున్న వాళ్ళ దగ్గర పోయి తెలుసుకోండి. మన అప్డేట్ వానికి ఏదన్నా కానీ మన గురించి తెలియకూడదు అంటే మొబైల్లోనికి కంపెనీకి దాంట్లో కూడా ఫీచర్ ఉంటుంది, దాన్ని కూడా ఆఫ్ చేసుకోండి. మీకు బాగా దాన్ని పెట్టి చూపించాలా లేవంటే అంత ఇది వీడియో లెంత్ అయిపోతుంది. ఇంట్లో కూర్చున్నాను, అలాగే ఏమో మతికి వచ్చింది అట్లా మొబైల్ గురించి చేద్దామని చేసినాను. మీరు ఏమో తప్పు ఉంటే క్షమించండి. ఈ చెప్పే నా కొడుకులంతా దొంగనాయనలని నేను చెప్తాను. ఒక్కడన్నా కరెక్ట్ చెప్తాడా, ఇది కెమెరా ఇన్ని రోజులైనా మీకు అప్డేట్ వస్తే ఇలా కన్ఫర్మ్ అవుతావి అని? ఎవడో 100లో ఒకటి చెప్తాడో ఇది గ్యారంటీ. 100 మందిలో ఒకటి చెప్తాడు ఎవడో, నాలాంటి వాడే, ఇంకెవడు చెప్పడు నాకు తెలిసి అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి అన్న ప్లీజ్. ఈయనకేమో లైక్ కొడితే ఏమనుకుంటే చూసారు కదా, చూసినాక ఇట్లా లైక్ దాంట్లో ఒకటి పక్కల కొట్టేయండి అన్న ప్లీజ్, ఓకేనా? చాలా మంది చాలా మోసం పోతారంటే ఇదే. వాడు కంపెనీకి ఖర్చు అవ్వాలా, ఈ మొబైల్ మనం బారేయాలా, ఈ మొబైల్ ఎవరికో ఇంట్లో ఉన్న వాళ్ళకి మరి ఇస్తాడు, మరి ఇంకో కొత్త మొబైల్ అదొక 70,000, అదొక 70,000, అదొక అట్లా లక్షలు లక్షలు పెట్టుకుంటా మనం పోయి మనం సంకనాకిపోయేది మన ఇది ఇక్కడ ఎవరంటే మన ఇండియా వాళ్ళే. కాబట్టి మొబైల్ని కూడా చాలా నమ్మద్దండి. దాంట్లో ఆప్షన్ ఉంటుంది, అది బంద్ చేసుకోండి. మీరు మొబైల్ తీసుకొచ్చినాక అప్డేట్ లేదు, బొంగు లేదు, బొషానం లేదు, క్లియర్ కట్ ఉంటుంది. దాన్ని అట్లే వాడుకోండి. మీ దాంట్లో ఏం ఆప్షన్ చెడిపోయకపోతే చూసేకపోతే ఇంకా వానికి మన చేతిలో బీగాలు ఇచ్చింటాడో, మీరు లేదనుకోవద్దు, మన చేతిలో బీగాలు ఇచ్చింటాడో, వాని చేతిలో ఒక బీగాలు ఉంటుంది. మనం ఇట్లా అంటేనే అక్కడ పోతుంది. అక్కడ పోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే, కొడక నువ్వు ఇదేనా వాడుతుండేది అని నీకు డౌన్ చేసి పారేస్తాడు. అప్పుడు మనం కొన్ని రోజులు వాడినాక మన బోర్కు వస్తుంది, దీని అమ్మ ఫోన్ అంటాం, పారేస్తాం, ఇంకొక ఫోన్ తెచ్చుకుంటాం. ఇప్పుడు చాలా మంది అలాగే కదా చేస్తారు పిల్లలు. అప్పుడు ఏం చేస్తాం, ఒక డబ్బులు వేస్ట్. మనం ఇండియా వెనక్కి పడేది ఇలాగే ఉంటుంది. మన ఇండియా ఎందుకు వెనక్కి పడతారంటే ఇట్లే ఉంటుంది. కావున మీరు దయచేసి మొబైల్ని అప్డేట్ చేసుకోవద్దండి. దాంట్లో అది ఇది అవుతుంది, ఇది బొంగ అయితే భూషణం అయితే ఏం లేదు. రీసెట్ కొడితే అయిపోతుంది. రీసెట్ అంటే దీంట్లో ఉండే సంసారం మొత్తం క్లియర్ చేస్తే మరి నీట్గా అయిపోతుంది మొబైల్. అంటే ఎక్కువ మనము యాప్లు, గేమింగ్ యాప్లు కానీ అట్లా పెద్ద పెద్ద ఎక్కించుకొని మన మొబైల్ చెడుపుకుంటాం కానీ లేకపోతే చెడిపోదు మొబైల్, ఏం కాదు. కిందికి పారేయడం వల్ల నీళ్ళన ఒకటే పెద్ద గేమ్లు ఆడడం వల్ల హ్యాంగ్ అయిపోతుంది తొందరగా, అదే ప్రాబ్లం. కానీ కొద్దిగా చిన్న దాన్ని మన మొబైల్కి తగ్గినంత గేమింగ్ మనం ఎక్కించుకొని ఆడుకుంటే కానీ ఏం కాదు నాకు తెలిసి. ఓకేనా, ఉంటా గాయస్. వీడియో నచ్చినట్లయితే కన్ఫర్మ్ కొట్టండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దొంగ కొడుకులు ఎవడు చెప్పుడు మీకు ఇంత క్లియర్ కట్. ఓకేనా, ఉంటా గాయస్.